ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ration card కలిగినటువంటి వారందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మరీ ముఖ్యంగా ఏంటంటే ration card లేని వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో కాబట్టి ration card ఉన్నా ration card లేకపోయినా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే ఈ 3 శుభవార్తలకు సంబంధించి మీరు బెనిఫిట్ అయితే పొందొచ్చు. సో మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళినట్టయితే మీకు బెనిఫిట్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడంతో పాటు గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నాదెండ్ల మనోహర్ గారు ఊహించని శుభవార్త అయితే ration card కలిగి ఉన్న వారికి మొత్తంగా 3 శుభవార్తలు అయితే ప్రకటించారండి. వాటిలో మనం మొట్టమొదటిది చూసుకున్నట్లయితే ఈ శుభవార్తలు పొందుకునే దానికోసం ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సంక్షేమ పథకాలని ఎప్పటికప్పుడు అమలు చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే దాన్ని సీరియస్గా తీసుకొని ఇప్పుడు కార్యక్రమాలు అయితే ప్రారంభించింది. అందుకని మనకి ఇప్పుడు 1 by 1 ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు. వాటిలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పథకాల్లో ముఖ్యంగా చూస్తే మహిళలకు సంబంధించి మనకు ఫ్రీ బస్ని మరియు అలాగే గ్యాస్ సిలిండర్ని ఇవన్నీ కూడా అయితే మనకు ఇచ్చేటువంటి స్కీమ్ని అయితే మనకు ఆల్రెడీ లాంచ్ అయితే చేశారు. సో లాంచ్ చేసినప్పటి నుంచి కూడా చూస్తే మనం ఈ పథకాలతో పాటుగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి Adabidda Nidhi పథకం కావచ్చు, మరియు రైతులకు సంబంధించి Annadata Sukhibha కావచ్చు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే ఈ యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాలని బెనిఫిట్ అనేది మేము పొందుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుని అర్హత ప్రామాణికంగా తీసుకుని పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. సో ration card లేకపోతే మీకు ఏ పథకం కూడా వర్తించదు. రీసెంట్లీ మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా చాలామందికి రేషన్ కార్డులో ఈకేవైసీ పెండింగ్ కారణంగా డబ్బులు అయితే ఖాతాల్లోకి క్రెడిట్ కాలేదు. సో త్వరలో మనకు ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే ఏ పథకానికైనా అర్హత పొందాలి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఆధార్ కార్డులో రేషన్ కార్డుతో లింక్ అయితే కలిగి ఉండాలని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో చాలామంది ఏం చేస్తున్నారంటే రేషన్ బియ్యం తీసుకోకుండా, రేషన్ బియ్యంతో పని లేకుండానే ఈకేవైసీ కూడా చేసుకోకుండా ఉన్నారన్నమాట. సో రేషన్ బియ్యానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే వెళ్తుంటారు. కొంతమంది ఇప్పటికీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 30% మంది అంటే 30% మంది ఇప్పటికీ ఈకేవైసీ అయితే చేసుకోలేదని రాష్ట్ర ప్రభుత్వం అయితే తన నివేదికలు అయితే సమర్పించింది. సో ఈ యొక్క ఈకేవైసీ కారణంగా మీకు గవర్నమెంట్లో రాబోయేటువంటి ఫ్యూచర్లో ఉన్నటువంటి ఏ పథకం కూడా వర్తించదు. పైగా ఈకేవైసీ లేకపోతే మీ పేరు అనేది రేషన్ కార్డులోంచి తొలగిస్తారు. రేషన్ కార్డులోంచి తొలగించడమే కాకుండా గవర్నమెంట్ నుంచి మీకు ఏ పథకం కూడా వర్తించదు.
సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కరాఖండిగా తేల్చి చెప్పిందండి. సో దీనికి సంబంధించి రేషన్ కార్డులకి ఈకేవైసీ చివరి గడువు వచ్చేసి నవంబర్ 30వ తారీఖుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో నవంబర్ 30వ తారీఖు లోపల ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ రేషన్ కార్డు లబ్ధిదారుల్లో ముఖ్యంగా 30% ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో, పెండింగ్ ఉందో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని సూచించింది. ఈకేవైసీ కనుక మీరు చేసుకోకపోతే నేరుగా మీ యొక్క పేరు అనేది రేషన్ కార్డులో నుంచి తొలగిస్తారు. ఇక మీ పేరు మళ్ళీ తిరిగి ఎక్కించాలంటే చాలా కష్టం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి ration card రద్దయినా, రేషన్ కార్డులో నుంచి తొలగించినా మనం చాలా రకాల డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరైతే మ్యాక్సిమం మీ ration card అనేది డిలీట్ కాకుండా చూసుకోవాలి. అలాగే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ration card అనేది మనం ఎవ్రీ 3 మంత్ లోపు మనం కానీ రేషన్ కానీ తీసుకోకుండా ఉంటే, కంటిన్యూస్గా 3 మంత్స్ పైన 4 నెలలు 5 నెలలు కానీ తీసుకోకుండా రేషన్ కనుకుంటే మన పేరు అనేది అంటే మన యొక్క ration card అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. సో ఇన్యాక్టివ్ అయిపోతుంది. తర్వాత తిరిగి యాక్టివేట్ చేయించుకోవడం చాలా అంటే చాలా రిస్క్ అనమాట. ఎందుకని రేషన్ తీసుకోలేదు కొన్ని కారణాలు విత్ ప్రూఫ్తో సహా వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా రేషన్ అయితే వేసుకోండి. 3 మంత్స్ లోపు ఎవ్రీ మంత్ అయితే వేసుకోండి. మిస్ అయిపోతే మాత్రం 3 మంత్స్ లోపు అయితే మళ్ళీ మీరైతే రేషన్ అయితే తీసుకోండి. కాబట్టి వరుసగా 3 నెలల పాటు మాత్రం మీరు రేషన్ తీసుకోకుండా ఉండొద్దు. సో ఇదండి మనకు రేషన్ కార్డుకి సంబంధించి. ఇక రేషన్ కార్డుకి సంబంధించి చాలా సమస్యలు అయితే ఉన్నాయండి. చాలామందికి రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ని డిలీట్ చేయించుకోవాలని, కొంతమంది వచ్చేసి స్ప్లిట్ చేయించుకోవాలని, కొంతమంది యాడ్ చేయించుకోవాలని, అంటే కరెక్షన్ కోసం రేషన్ కార్డులో నేమ్స్ తప్పు, ఇట్లాంటి వాటన్నిటికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. ఇప్పుడు మనకు ఆన్లైన్లో సచివాలయంలో ఇస్తున్నటువంటి ఆ యొక్క ఆన్లైన్ సైట్లో మనకు క్లారిటీకి అయితే మనకు ఆన్లైన్లో లింక్ అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఏరియాలోకి వెళ్ళి సచివాలయంలోకి వెళ్ళి యాడ్ చేసుకోవచ్చు, కరెక్షన్ చేసుకోవచ్చు, డిలీట్ చేయించుకోవచ్చు. సో డిలీట్ అనేది మాత్రం చనిపోయిన వ్యక్తికి మాత్రమే ఉంటుంది, మిగిలినవన్నీ కూడా మనమైతే చేయించుకోవచ్చు అనమాట. ఈ విధంగా రేషన్ కార్డులో కొన్ని మార్పులు చేర్పులు చేస్తారండి. సో వీటితో పాటుగా మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కొత్త నిర్ణయాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నాయండి. సో వీటి విషయానికి వస్తే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూడొచ్చు, దేశవ్యాప్తంగా చూడొచ్చు, రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారు. సో అక్రమంగా బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు. ఈ బ్లాక్ మార్కెట్ని ఎన్ని విధాలుగా శత విధాలుగా నియంత్రించడానికి అధికార యంత్రాంగం పెట్టినా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మాత్రం ఖచ్చితంగా దీన్ని మాత్రం అరికట్టలేకపోతున్నారు. సో కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయానికి అయితే వచ్చాయి. సో ఎవరైతే రేషన్ బియ్యం అనేది వద్దనుకుంటారో వాళ్ళకి రేషన్ బియ్యంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ రేట్లతో కందిపప్పు, పంచదార ఇవన్నీ సబ్సిడీకి ఇస్తారు కదా. సో ఆ సబ్సిడీ అమౌంట్తో కలిపి గరిష్టంగా ఒక్కొక్క కార్డుకి 3000 రూపాయల వరకు డబ్బులు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నాయి. సో ఎందుకంటే ఎవరికైనా సరే రేషన్ బియ్యం కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే రేషన్ బియ్యం తీసుకొని వాళ్ళు తినకుండా బయట బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు. సో అమ్మేసి మంచి వాళ్ళు తినగలిగినటువంటి బియ్యాన్ని తెచ్చుకొని తింటున్నారు. అయితే దీన్ని మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ అక్రమ రవాణాని, రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణాని నిలిపివేయడం కోసం శతవిధాలా ప్రయత్నించి మనకు భారత్ బ్రాండ్ రైస్ అయితే తీసుకొచ్చింది. కానీ భారత్ బ్రాండ్ రైస్ కూడా మనకంతా సక్సెస్ఫుల్గా కూడా మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురాలేకపోయింది. ప్రజెంట్ దాన్ని కూడా ఎవరు తినడం లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్కి అయితే వచ్చాయి. సో వీళ్ళు తినగలిగే బియ్యం ఇవ్వలేకపోయినప్పుడు మనం వాళ్ళకి ఇచ్చేటువంటి సబ్సిడీ అమౌంట్ కనుక వాళ్ళ చేతికి అందిస్తే వాళ్ళే నచ్చిన బియ్యాన్ని కొనుక్కొని తింటారు కదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేసి ఎవరైతే రేషన్ కార్డులో ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో అటువంటి వారందరికీ, సో రెగ్యులర్గా రేషన్ బియ్యం తీసుకునే వారికి మనకు త్వరలో పార్లమెంట్లో ఒక బిల్లు అయితే ప్రవేశపెట్టి ఆ బిల్లు ఇచ్చిన తర్వాత ఆ బిల్లు ఆమోదం తెలిపి, ఆ ఆమోదం తెలిపిన అనంతరం ఈ ration card కలిగిన వారందరూ కూడా ఒక్కొక్క కార్డుదారునికి ఒక మనిషికి వచ్చేసి 5 కిలోల బియ్యం ఇస్తారు కదా, అందులోనే మనకు కార్డుకి కందిపప్పు ఇస్తారు, రాగులు కానీ జొన్నలు కానీ. సో వీటన్నిటి కూడా మొత్తంగా సబ్సిడీగా కలిపి గరిష్టంగా ఒక కార్డుకి 3000 రూపాయలు, మీ కార్డులో ఉన్నటువంటి మనుషులను బట్టి ఉంటుందండి అమౌంట్ అనేది, మనకు ఒక్కొక్క పర్సన్కి ఎంత అని ఉంటుంది. సో ఆ విధంగా మనకు మొత్తంగా మన కార్డులో 5 మంది ఉంటే, 6 మంది ఉంటే ఒక కార్డుకి గరిష్టంగా 3000 రూపాయల వరకు అయితే ఇక్కడ నుంచి ప్రతి నెల వస్తుంది. ఆ డబ్బులు మనం తీసుకొని నేరుగా బియ్యం కావాలంటే బియ్యం తీసుకోవచ్చు, లేదా మనం సరుకులు కావాలంటే సరుకులు తీసుకోవచ్చు. సో దేనికైనా సరే ఆ అమౌంట్ అయితే వాడచ్చు అనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుందండి, రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు ఇదైతే మనకు ప్రవేశపెట్టబోతున్నారు. సో కొంతమందికి ఈ నెలలో బియ్యం కావాలనుకోండి బియ్యం తీసుకోవచ్చు, లేదా మాకు డబ్బులు కావాలనుకుంటే ఈ నెల డబ్బులు తీసుకోవచ్చు, లేదా నాకు బియ్యము డబ్బులు రెండు కావాలంటే మాత్రం వీలు కానీ ఏదైనా ఒకటే. సో మీరు ఈ నెలలో బియ్యం తీసుకొని రేపు నెలలో మీరు డబ్బులు తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు, లేదా మీకు డబ్బులు కావాలంటే డబ్బులు తీసుకొని బియ్యం కావాలన్నా నెక్స్ట్ మంత్ అయినా తీసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు, దీనికి ఎటువంటి ఆంక్షలు అయితే పెట్టలేదండి. సో ఎవరైనా సరే కస్టమర్ ఖచ్చితంగా డీలర్ దగ్గరికి వెళ్ళి వేలిముద్ర వేసి అమౌంట్ అనేది డైరెక్ట్గా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయితే చేస్తారనమాట. సో ఈ విధానానికి అయితే త్వరలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు శ్రీకారం అయితే చుట్టబోతున్నాయి. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి ration card అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి రేషన్ కార్డుని సెక్యూర్గా జాగ్రత్త చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you for watching.